అందరికీ నమస్కారం. ఈ ఉత్తరాంధ్ర జర్నలిస్ట్ ఫోరం అసోసియేషన్ తరపున ఈ మట్టి విగ్రహాలు పంపిణీ కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసినందుకు ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ అసోసియేషన్కి. గత పది సంవత్సరాల నుంచి ఈ యొక్క మట్టి విగ్రహాలు పంపిణీ కార్యక్రమం ఈ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతుంది. గత రెండు సంవత్సరాల నుంచి కూడా నేను ఇక్కడ పనిచేస్తున్నాను కాబట్టి నన్ను కూడా ఇన్వాల్వ్ చేశారు ఈ కార్యక్రమంలో. అసోసియేషన్ వాళ్ళు గత రెండు సంవత్సరాల నుంచి కూడా నన్ను ఇన్వైట్ చేసి ఈ కార్యక్రమంలో పాలు పంచుకునేలాగా మాకు అవకాశం ఇచ్చారు. అసోసియేషన్ చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు. ఈ పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఈ మట్టి విగ్రహాలు పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు. ఇది చాలా మంచి కార్యక్రమం. ఇప్పుడున్న పరిస్థితుల్లో గ్లోబల్ వార్మింగ్ వచ్చిన పరిస్థితుల్లో ప్లాస్టర్ ఆఫ్ పారిస్ రకరకాల వ్యర్థాల వల్ల అట్మాస్ఫియర్ అంతా కూడా కలుషితమైన తరుణంలో మట్టి విగ్రహాలు పంపిణీ చేసి ఈ కలుషితాన్ని మనవంతుగా తగ్గించే కా బాధ్యతను తీసుకున్న ఈ ఉత్తరాంధ్ర జర్నలిస్ట్ ఫోరం అసోసియేషన్ వాళ్ళకి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. వీళ్ళు ప్రతి సంవత్సరం చేస్తున్నారు, ఇక మీదట కూడా ఇదే కంటిన్యూ చేసి పర్యావరణాన్ని కాపాడే విధంగా కృషి చేస్తున్నారు. ఇక మీదట కూడా చేయాలని నా యొక్క మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మా శాయశక్తుల ఏం చేయాలన్నా ఈ అసోసియేషన్కి నా తరపున ఈ పర్యావరణాన్ని కాపాడేదానికి నా వంతు నేను కూడా తప్పకుండా వీళ్ళతో పాటు పాలు పంచుకుంటాను. ఈ సందర్భంగా ఈ మిథిలాపురి ఉడా కాలనీ ప్రజలందరికీ నా యొక్క వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం.